Hi friends, welcome back to my channel. ఈరోజు మనం దొండకాయ ఫ్రై కొద్దిగా డిఫరెంట్గా చేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కొద్దిగా చేంజ్ చేస్తే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనం ప్రాసెస్ చూద్దాం. నేనైతే అరకిలో దొండకాయలని శుభ్రంగా కడిగి ఇలా చక్రాలలాగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక దీనిలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని పల్లీలు అనేవి యాడ్ చేసుకోండి. ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో జీడిపప్పులు కొన్ని వేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకుంటే ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి మనకు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు మినప్పప్పు వేసుకోండి. వేసిన తర్వాత మనం దీన్ని కొద్దిగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఒక పది వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలండి. దంచి వేసుకోవడం వలన మనకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నవి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది మనకి పూర్తిగా మగ్గిపో అవసరం లేదండి, సగం మగ్గితే సరిపోతుంది. అప్పుడు మనం దొండకాయలు వేసిన తర్వాత దొండకాయలతో పాటు ఇవి బాగా మగ్గిపోతుంది అనమాట ఈ ఆనియన్ అనేది. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసి వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యన కలుపుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మూత అనేది పెట్టకుండా చేసుకోండి. మూత పెడితే మనకి ఈ దొండకాయలు అనేవి ముద్దగా అయిపోతాయి అన్నమాట. అందుకే మూత పెట్టుకోకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. రెమ్మ ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొద్దిగా తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
మీరు కానీ నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనకి ఇలా పూర్తిగా ఇలా మగ్గాలండి. ఇలా మగ్గితేనే మనకి దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. లేదనుకోండి మనకి తినేటప్పుడు కచ్చకచ్చమని తగులుతుంది కదా, అసలు బాగుండదు. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందే ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి చక్కగా ఫ్రై అయిపోతుంది దొండకాయ ఫ్రై అనేది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం దీనిలో చివరగా మిక్సీ జార్లో కొన్ని కొబ్బరికాయ ముక్కలు తీసుకొని మనం ఈ విధంగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనకి ఈ దొండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపున ఫ్రై చేసే చేయవసరం లేదండి, సారీ. సో మనం ఈ కొబ్బరి వేసిన తర్వాత కరెక్ట్గా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అంతేనండి. ఎంతో టేస్టీగా
దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.